విశాఖ గాజువాక రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్లాంట్ను కాపాడుతామని ప్రకటించారు బివి రాఘవులు. కూర్మన్నపాలెం దీక్ష శిబిరానికి వచ్చిన బివి రాఘవులు.
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్లాంట్ను కాపాడుతామని ప్రకటించారు బివి రాఘవులు. కూర్మన్నపాలెం దీక్ష శిబిరానికి వచ్చిన బివి రాఘవులు స్టీల్ ప్లాంట్ కార్మికులకు అన్యాయం చేశారు. వీఆర్ఎస్ పేరుతో కార్మికులను బయటకు పంపిస్తున్న ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులను తీసేస్తున్నారు. పోరాటాలతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ను అమ్మేసి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కు అనుమతిస్తున్నారు. ప్యాకేజీ వలన స్టీల్ ప్లాంట్ అభివృద్ధి జరగదు. స్టీల్ ప్లాంట్కు సొంత గనులు సెయిల్ విలీనం చేస్తేనే స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది. ఎన్ఎండిసి నుంచి ఐరన్ ఓర్ తీసుకురావాల్సిన పరిస్థితి, రైల్వే రేకులు కూడా ఇవ్వని పరిస్థితి. దీనికి ప్రధాన కారణం కేంద్రం స్టీల్ ప్లాంట్ను అమ్మేయాలనుకోవడమే. స్టీల్ ప్లాంట్ భూములను కొల్లగొట్టాలని ఆదానీ లాంటి వాళ్ళు కాపు కాసి ఉన్నారు. కార్మికులందరూ ఐక్యతగా ఉండాలి, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలి. స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడానికి దీర్ఘకాలిక ప్రణాళిక రూపొందించాలి. దీనికి రాజకీయ పార్టీలు కూడా నిజాయితీగా సహకరించాలి.
ఇంకో పైసా ఖర్చు కాబోతుంది, ఇంత ఖర్చు మేము పెట్టలేమని చెప్పేదానికి కూడా ఏమీ లేదు. అటువంటి దానికి ఏమి అడ్డం ఈ ప్రభుత్వానికి ఉందని శైలిలో కలపడానికి కూడా అదనంగా రూపాయి ఖర్చు అయ్యేది ఏం లేదు. ఒక నిర్ణయం చేయడం, ఆ నిర్ణయం కూడా చెడ్డ నిర్ణయం కాదు. అందరిలో భాగంగా ఉన్నప్పుడు, శైలిలో ఉన్నప్పుడు ఒక చోట ఇబ్బంది అయినప్పుడు ఇంకో చోట ఆదుకునే దానికి అవకాశం ఉండే ఒక సంస్థ దానికి అండగా ఉంటుంది. దానికి ఒక పైసా ఖర్చు లేదు. దానికి ఈరోజు నిర్ణయం ఇది పూర్తి స్థాయి ఉత్పత్తి జరిగిందనుకోండి, కార్మికులకు జీతభత్యాలు ఇవ్వడానికి కూడా ఈ సంస్థకి ఏమి ఇబ్బంది ఉండదు, బ్యాంకు అప్పులు చెల్లించడానికి కూడా ఇబ్బంది ఉండదు. కానీ ఇది పూర్తి స్థాయి సామర్థ్యంతో ఉత్పత్తి చేయకుండా ఏదో ఒక రకంగా ఆటంకం, ఒకరోజు బొగ్గు ఆటంకం అయితే ఒకరోజు ముడి ఈ పోర్ట్ ఏమో ప్రైవేట్ రంగానికి వెళ్ళిపోయింది, అది మనకి ఇబ్బందులు పెడతా ఉంది. కనీసం ఇప్పుడు ప్రభుత్వం పరిష్కారం వెంటనే చేయగలిగింది ఏంటంటే సొంతగానే ఇవ్వడం అని చెప్పేసి. బహుశా ఈ స్టీల్ ఉత్పత్తి ఖర్చులో కూడా ముడి ఇనుము భాగం ఎక్కువ ఉంటుంది. అది సొంత గని ఇవ్వడం ద్వారా ఆ ఖర్చు తగ్గించుకొని
వ్యవహార సరళి చాలా తెలుగులో ఒక సామెత ఉంది, గిల్లి జోలబాటం అని. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం జోలబాడి గిల్లడం మొదలెట్టుకుంది. ఇంతకుముందు మేము ప్యాకేజీ ప్రకటించాం, స్టీల్ ప్లాంట్ రక్షించామని చెప్పేసి గొప్పగా చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు మొత్తం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మళ్ళీ ప్రైవేటీకరించడానికి, దీన్ని నష్టాలు చేయడం కోసం కార్మికులు ఈరోజు మళ్ళీ ప్రయత్నాలు ప్రారంభించింది. ఆ ప్యాకేజ్ అనేది కంటి తుడుపు అని చెప్పేసి ఇప్పుడు స్పష్టంగా అర్థమైపోయింది. ఆ ప్యాకేజ్ కార్మికుల కోసం కాదు, ప్లాంట్ కోసం కాదు, బ్యాంకుల అప్పులు తెచ్చడం కోసం కానీ అని చెప్పేసి స్పష్టం అయిపోయింది. ఎందుకంటే ఈ ప్లాంట్ ఆ చిన్న చిన్న ప్యాకేజీల ద్వారా పరిష్కారం అయ్యేది కాదు. దీనికి వైబుల్గా నడవాలి, ఇది బ్రహ్మాండంగా ముందుకు పోవాలంటే దీనికి కావాల్సిన ఒక గని కేటాయింపు, సొంత గని కేటాయింపు చేయాలి. దాని గురించి మాట్లాడటం లేదు. సెయిల్లో కలపడం ద్వారా దీనికి ఒక శక్తి వస్తుంది. సెయిల్లో కలపడానికి నిర్ణయం లేదు. ఇంతకుముందు పార్లమెంట్లో మేము ప్రైవేటీకరణ కోసం మేము ముందుకు పోతామని చెప్పేసి ప్రకటన నుంచి వెనక్కి తగ్గలేదు. అవేమీ చేయకుండా ఈ ప్లాంట్ని మేము రక్షించేస్తాం, ఈ ప్యాకేజీ సర్వస్వం అని చెప్పేసి ఎవరు చెప్పినది మోసం. ఇప్పటికీ కొంతమంది అటువంటి పద్ధతిలో చెప్తే వారు పునరాలోచించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్యాకేజీ వల్ల ఈ సమస్య పరిష్కారం కాదు అని చెప్పేసి గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి పెంచాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే కార్మికులందరినీ వెళ్ళగొట్టాలని చెప్పేసి ఒక కుట్ర స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చేస్తుంది. యాజమాన్యం చేస్తుందా, కేంద్ర ప్రభుత్వం చెప్పింది అనేది వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే జీతభత్యాలు సక్రమంగా ఇవ్వడం లేదు, అలాగే కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తూ ఉన్నారు. పర్మనెంట్ వాళ్ళని మీరు వీఆర్ఎస్ పెట్టమని చెప్పేసి మనం అంటాం, పొగబెట్టి వెళ్ళగొట్టడం అనేది. వీఆర్ఎస్ పెట్టమని ఒత్తిడి చేసి బయటకు పంపాలని పర్మనెంట్ కార్మికులు ప్రయత్నం చేస్తున్నారు. ఆ రకంగా కార్మికుల యొక్క నైతిక శక్తిని కూడా దెబ్బతీసి దీన్ని బలహీనం చేయాలని చెప్పి చూస్తున్నారు. ఈ ప్లాంట్ ఎంత సమర్థవంతమైన ప్లాంటో ఈ గత 4 నెలల ఉత్పత్తిని చూస్తే అర్థమవుతుంది. 4 నెలల్లోనే 10,000 కోట్ల రూపాయలు ఉత్పత్తి చేయగలిగిందంటే 7 మిలియన్ టన్నులు ఉత్పత్తి చేయడం అనేది పెద్ద కష్టమైన పని కాదు. అటువంటి ప్లాంట్ని పూర్తి స్థాయిలో సామర్థ్యంతో పనిచేయించేదానికి కాకుండా తన యొక్క కుట్రల్ని దీన్ని దెబ్బతీసి బలహీనం చేయాలనే కుట్రను కొనసాగించడం అనేది దారుణం. వెంటనే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సమావేశాలు జరుగుతుంది. ఈ పార్లమెంట్లో స్టీల్ ప్లాంట్కి కావాల్సిన ప్యాకేజ్ ఈ 11,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ కాదు, ఈ ప్లాంట్ని ప్రైవేటీకరించమని, శైలిలో కలుపుతామని, గని కేటాయిస్తామని చెప్పేసి, అలాగే వేతన ఒప్పందం ఏదైతే చేసుకున్నారో దాన్ని అమలు జరుపుతామని చెప్పేసి వీటన్నిటితో కలిపిన ఒక ప్రకటన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మిక సంఘాలకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారందరూ ఐక్యంగా ముందుకు పోతున్నారు. ఈ రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీలు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రతిష్టాత్మకమైన అంశంగా తీసుకొని దీన్ని రక్షించుకునేదానికి ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంలో విజ్ఞప్తి చేస్తున్నాం.